ఆకాశ దీపాన్ని పెట్టుకుందాం. ఆకాశదీపం గుళ్ళోనే కదా, ఇంట్లో పెట్టచ్చా అంటే చాగంటి గారి మాటలు విన్న తర్వాత ఆకాశదీపం ఇంట్లో పెట్టుకోవచ్చు అన్న ఆలోచన అయితే గనక వచ్చిందనమాట. దానికోసం ల్యాంప్ హోల్డర్ తీసుకొని ఒక ప్రమిదలో ఒత్తి వేసుకొని పెట్టుకొని దానికి పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, పుష్పం, నైవేద్యం ఇలాగ మనం గుళ్ళో ఆకాశదీపం పెట్టినప్పుడు ఏవైతే చేస్తారో అన్నీ చేసుకొని చక్కగా దీపాన్ని అయితే గనక వెలిగించుకుందాం. అలాగే కార్తీక మాసంలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకి గాలులు వేసి దీపం వెంటనే కొండెక్కిపోతూ ఉంటుంది మనం వెలిగిస్తున్నప్పుడే. దాన్ని నెగిటివ్గా థింక్ చేయకుండా చక్కగా దీపాన్ని మళ్ళీ వెలిగించుకోండి, హారతి ఇచ్చేటప్పుడైనా అగరత్తుల ధూపం చూపించేటప్పుడైనా కూడా. ఇప్పుడు ఈ పూజ అంతా చేసుకున్న తర్వాత బట్టలు ఆరేసుకునే తీగ ఉంటుంది కదా, ఆ తీగకి బట్టలు క్లిప్ పెట్టయితే గనక నేను పెట్టుకున్నా. మీకు ఎలా నచ్చితే అలాగైతే గనక పెట్టుకోండి. గుళ్ళో చెప్పినప్పుడు రాధారమణ గోవింద గోవింద హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అని ఆకాశ దీపం వేస్తున్నప్పుడు చెప్తారు కదా.